నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఇక్కడ చెకింగ్ కూడా పెట్టినాం, చెకింగ్ కూడా పెట్టినాం.
ఏ విధంగా అయితే మార్కెట్లో ఈ నకిలీ మద్యం అనేది సరఫరా జరుగుతూ ఉంది, రొటేషన్లో ఉంది. మేమందరం కూడా ఈరోజు ఎందుకంటే నలుగురు చనిపోవడం కూడా మేమందరం కూడా ఈరోజు బాగా మీరు కూడా దాని గురించి మేమందరం కూడా వైసీపీ పార్టీ తరఫు నుంచి ఎస్పెషల్లీ మహిళలు దీని గురించి ఎందుకు ఉద్యమం చేస్తున్నామంటే, వీళ్ళు ఎవరైతే ఆల్కహాల్ తీసుకొని చనిపోయినప్పుడు ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది మీకు తెలిసిన విషయమే. సో ఖచ్చితంగా దీని మీద మీరు ఒక కార్యాచరణ తీసుకోవాలా. మా పార్టీ కూడా ఇలాంటివన్నీ కూడా ప్రశ్నించడానికి మేము ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒక క్రియేటివ్ క్రియాశీలక పాత్ర మేము పోషిస్తూ ప్రజల పక్షాన ఉంటాం.
సార్ కొంచెం వెనక్కి సార్.
బెల్ట్ షాప్స్ కూడా సార్ వాస్తవానికి చెప్పి చూస్తే ఎంత ఇర్రెగ్యులర్గా తిరుగుతూ ఉంటారు రోడ్లలో కూడా. కొంచెము దీని మీద అవగాహన సదస్సులు పెట్టడం కూడా, అంటే in general not only this నకిలీ మద్యం గురించే కాదు, జనరల్గా కూడా విచ్చలవిడిగా. అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం పథకాల సంగతి పక్కన పెడితే, ఈరోజు రాష్ట్రంలో చూస్తే ప్రజల ప్రాణాల పట్ల కూడా ఈ ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి లేదన్నది తెలుస్తోంది. ఒక పక్కన వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తూ ప్రజలకు పేద ప్రజల విద్యను కానీ అదేవిధంగా ప్రజలకు అందించాలనుకోవాల్సిన నాణ్యమైన వైద్యం కూడా పణంగా పెడుతూ, అదొకటే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఫ్రీగా దొరికేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా కూడా మనకు మద్యం ఏర్లై పారుతూ ఉంది. పోనీ ఆ మద్యంతో కూడా చూస్తే కనుక అంతా కల్తీ మందు, ఎక్కడ చూసినా కూడా ఎక్కడికక్కడ రాష్ట్రం అంతా కూడా కల్తీ మందు మార్కెట్లో దొరుకుతూ ఉంది. ఈ రోజున మన రాష్ట్రంలో చూస్తే కనుక నలుగురు ప్రాణాలు కూడా బలి అయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాము. ఆ రోజు నాణ్యమైన మందు ఇస్తామని ఆ రోజు ఎన్నికల ప్రచారంలో చెప్పిన ఈ నాయకులు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం దొరికితే మళ్ళీ వాళ్ళందరూ కూడా వైసీపీ కోవట్లని చెప్పడము ఎక్కడ న్యాయము? వాళ్ళు బీఫామ్ స్వయంగా చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇచ్చిన వ్యక్తే మళ్ళీ తీరా చూస్తే కన్నా వాళ్ళు బీఫామ్ ఎలాగిస్తారండి వైసీపీ కోవట్లకు? ఇదంతా కూడా ప్రజలు గమనించాలా? ఎందుకంటే వాళ్ళు జరుగుతున్నంత కాలం మంచిగా వాళ్ళకు జరిగిపోతుంటుంది, పట్టుబడిన రోజు వాళ్ళు మా వాళ్ళు కాదు పక్కన వాళ్ళు అని చెప్పడము ఇదంతా ఎంతవరకు న్యాయం? ఇవన్నీ రాజకీయాలు పక్కన పెడితే ప్రజల ప్రాణాలను చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వ వైఖరిని ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తూ ఉంటాం వైసీపీ పార్టీ తరఫున. మహిళలందరూ కూడా ఈరోజు పెద్ద పెద్ద ఎత్తున మేమందరం కూడా కడపలో తెలుగు మా పార్టీ మహిళా అధ్యక్షురాలు, జిల్లా మధ్య మహిళా అధ్యక్షురాలు వెంకట సుబ్బమ్మ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మహిళలము తీవ్రంగా ఈ నకిలీ మద్యం ఏదైతే కన్నా ఈ ప్రభుత్వం మరి ప్రోత్సహిస్తుంది అనుకోవాలో ఏమో మనకు అర్థం కావట్లేదు. దీన్ని మాత్రం ఖచ్చితంగా వీళ్ళు వెంటనే అరికట్టాలి, బాధ్యులైన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.
ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అసలు ప్రజలకు వాళ్ళు మేలు చేసేది పోయి వాళ్ళ సంపాదన పరులు అనమాట. సంపాదించుకోవాలా. అప్పుడు ఓని ఏమైనా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎగిరి ఎగిరి జగన్ నువ్వు మద్యం దొంగ మద్యం ఇచ్చావు, కల్తీ మద్యం ఇచ్చినావని. ఇప్పుడు కల్తీ మద్యాలు చేసేదే వాళ్ళు. అన్ని కల్తీ మద్యాలు ఎంతమంది తాలిబొట్లు తెగిపోతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు. ధనార్జనే వాళ్ళ ధ్యేయం. మంచిగా విద్య వైద్యము జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఎక్కడైనా మేము ధర్నాలు చేశారా? ఎవరైనా చేశారా? ఏ విషయం కన్నా ధర్నాలు కానీ నిరాహార దీక్షలు చేయలే. వీళ్ళు వచ్చి 15 నెలల నుంచి రోజు అందరూ ఆడవాళ్ళు బాధపడ్డమే, విద్యార్థులు బాధపడ్డమే, నిరుద్యోగులు బాధపడ్డమే, అందరినీ బాధ పెట్టడమే చంద్రబాబు నాయుడుకు అలవాటు. మోసంతో వచ్చేది అలవాటు. కాకపోతే ఈసారి మోసంతో వచ్చినారో ఈవీఎంతో వచ్చినారో తెలియదు. ప్రజలైతే జగన్ ప్రభుత్వాన్ని చాలా మెచ్చుకుంటున్నారు. ఇప్పటికి కూడా ఆయనకు అంత ఫాలోయింగ్ ఏంటంటే మోసంతో గెలిచిందనే అంటా నేనైతే. ఇప్పుడు ఎక్కడికి పోయినా కూడా ఒక సీఎం కూడా రారు, మీ పబ్లిక్ మీటింగ్లో కూడా రారు. ఆయన జనాలు అంటే జనాదరణ ఉన్నట్టే కదా, వాళ్ళంతా ఓట్లు వేసినట్లే కదా. మీరు అప్పుడు ఎన్ని మోసాలు చేశారు. అప్పుడే చెప్పినాం నాణ్యమైన మద్యం ఇస్తా. అప్పుడు మద్య ప్రాణులకంతా జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం చేసి చాలా తక్కువకి ఇచ్చింది. వాళ్ళు శత్రువులైనారు. వాలంటీర్లకు 5,000 కాదు 10,000 ఇస్తాను, వాళ్ళను శత్రువులు చేసినావు. అందరికీ మోసం. ఇప్పుడు డ్వాక్రా వాళ్ళకు పావలా వడ్డీ కాకుండా జగన్మోహన్ రెడ్డి 0 వడ్డీ అంటే 0 వడ్డీకి ఇచ్చినారు. మద్యపాన నిషేధం అంత కల్తీ మద్యం చంద్రబాబు నారా మద్యం నిషేధం చేయాలా, వాళ్ళను కఠినంగా శిక్షించాలా, దానికి నిరసనగా మేము ఈరోజు నిరసన ర్యాలీ చేస్తాం.
అందరికీ నమస్కారము. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు సంపూర్ణ మద్యపాన నిషేధం అనే కాన్సెప్ట్తో ప్రజల్లోకి దూసుకుపోయారు. ఆ రోజు దాన్ని సంపూర్ణంగానే అమలు చేశారు. కానీ రాను రాను తెలుగుదేశం పార్టీ ఆ అజెండానే పూర్తిగా కాలదోసిందని అనుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు 45,000 మద్యం షాప్ బెల్ట్ షాపులను అన్నింటినీ క్యాన్సిల్ చేసి నాణ్యమైన మద్యాన్ని అది గవర్నమెంట్ వారి కనుసన్నల్లో మాత్రమే సరఫరా చేస్తూ ఒక మంచి సుపరిపాలన అయితే కానీ ప్రస్తుతంలో ఈరోజు 72,000 బెల్ట్ షాపులు స్థాపించబడ్డాయంటే ఇది నిజంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఒక సిగ్గుచేటు. స్త్రీ శక్తి అంటూ ఒక పథకంతో మన ముందుకొచ్చిన తెలుగుదేశం పార్టీ ఆడవాళ్ళ మంగళసూత్రాలతోనే చెలగాటమాడుతూ స్త్రీ శక్తిని వాళ్ళు స్వయంగా నాశనం చేస్తున్నారు. తర్వాత ఈరోజు గమనిస్తే మారుమూల పల్లెలకు కూడా మంచినీరు సరఫరా అందుతుందో లేదో తెలియదు, కానీ మద్యం మాత్రం ఏరులై పారుతుంది. తర్వాత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నిజంగానే మన రాజ్యాంగం ఎక్కడికి పోతుందో కూడా ప్రశ్నించదగ్గ విషయం ఏంటంటే, నిన్న కల్తీ షాపులంటూ మద్యం అక్రమంగా కల్తీ తయారీ జరుగుతుంది అని చెప్పి 2 ఏరియాల్లో దాన్ని నిక్కచ్చిగా పట్టుకున్న తర్వాత దాన్ని పట్టుకున్న ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ను సస్పెండ్ చేసి, అంటే ఎవరైతే మహిళా ఆఫీసర్ను సస్పెండ్ చేసి ఆమెను రిమాండ్కి పంపించారు. అంటే ఎవరైతే దాన్ని క్వశ్చన్ చేస్తున్నారో వాళ్లకు ఎక్కడైనా రివార్డులు ఉండగా చూసినాం, కానీ ఇలా రివార్డులు కాకుండా ఇలాంటి శిక్షలు వేస్తున్నారంటే కూటమి ప్రభుత్వము నిజంగానే కాన్స్టిట్యూషన్ను కాలదోస్తుందనే అనాలి. కాబట్టి ప్రజలందరూ గమనించండి, గమనించాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రశ్నించి రోడ్డుకి ఎక్కితే తప్ప మనకంటూ ఒక సక్రమైన దారి లేదు. ఇప్పుడు ప్రజలే ప్రజల వాయిస్ కావాలి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి ప్రజలందరికీ, అలాంటి వాయిస్లెస్ పీపుల్కి అందరికీ వాయిస్ అయి నిలబడుతుందని, మీ అందరికీ అందరిగా ఉంటుందని మేము చేస్తున్న ఈరోజు ఈ ఉద్యమానికి ప్రతి స్త్రీమూర్తి మాకు అండగా నిలవాలని కోరుకుంటున్నాము.